తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కమిటీ అధ్యక్షులు సూచనల మేరకు పండుగ వాతావరణంలో తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయంలో మంగళవారం మండల, క్లస్టర్, యూనిట్ కమిటీలు అధ్యక్ష కార్యదర్శులు నియామక ప్రమాణ స్వీకార మహోత్సవం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కంభం విజయరామిరెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పి చంచల్బాబు యాదవ్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఎల్సీ రమణారెడ్డిలు హాజరయ్యారు. అదేవిధంగా నియోజకవర్గంలోని 8 మండలాల ముఖ్య నేతలు సమావేశానికి హాజరయ్యారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కమిటీ అధ్యక్షులు సూచనల మేరకు పండుగ వాతావరణంలో తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయంలో మంగళవారం మండల, క్లస్టర్, యూనిట్ కమిటీలు అధ్యక్ష కార్యదర్శులు నియామక ప్రమాణ స్వీకార మహోత్సవం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కంభం విజయరామిరెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పి చంచల్బాబు యాదవ్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఎల్సీ రమణారెడ్డిలు హాజరయ్యారు. అదేవిధంగా నియోజకవర్గంలోని 8 మండలాల ముఖ్య నేతలు సమావేశానికి హాజరయ్యారు.
మొదలెట్టారు కూడా ఇక్కడ ఉన్నారు. వారు సోమశిల ప్రాజెక్టు వైస్ చైర్మన్ గా ఉండబోతున్నారు. వారి నాయకత్వం, అలాగే రాబోయే రోజుల్లో కూడా వారి సీనియారిటీ, వారు చేయాల్సిన సేవలు ఉదయగిరి నియోజకవర్గానికి ఇంకా చాలా ఉంది. వారు కంటిన్యూగా నాతో పాటు నియోజకవర్గ స్థాయిలో పనిచేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా చాలా పెద్ద బాధ్యతలు ఆయన చేయాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీకి ఆయన అవసరం. అలాగే ఎన్నో బాధ్యతలు ఆయన నిర్వర్తించాలి. వారికి నా అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. యువకు ఇంకొకరికి అవకాశం ఇచ్చి ఒక యువ నాయకుడిని ప్రోత్సహిస్తున్నందుకు, ఎక్స్పీరియన్స్ తెప్పించేదానికి వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే కలిగిరి మండలం, మనం కలిగిరి మండలం కొంత టైం తీసుకోవాల్సి వచ్చింది. రీజన్ ఏంటంటే 6 మండలాలు నేను స్వయంగా తిరిగాను, కానీ కలిగిరి, ఉదయగిరి మండలాలు స్వయంగా తిరగలేకపోయాను. ఇంకా కూడా అవి రెండు కూడా ఈ నెలాఖరు లోపల తిరిగి ఒకసారి ఫినిష్ చేసి అక్కడ విలేజ్ కమిటీలు కూడా దగ్గరుండి చూసి ఇబ్బంది లేకుండా చేయడానికి అని చెప్పి కలిగిరి మండలం ఆపడం జరిగింది. అలాగే నాకు నెక్స్ట్ వస్తే కొత్తగా వింజమూరు మండలం, వింజమూరు మండలంలో కన్వీనర్ గా భూమా నరసారెడ్డి గారిని ఇవన్నీ కూడా కేవలం ఒక డెమోక్రటిక్ వేలో, అంటే మనం కానీ, విజయరామ కానీ, నేను కానీ, ఎవరైనా కూడా మేము పెట్టడమే కాదు, దీనికి తగ్గ ఐవీఆర్ఎస్ కాల్స్ మీకు వచ్చుంటాయి, మీరు అందరూ చూసే ఉండుంటారు. బాబు గారు బూత్ కన్వీనర్ కూడా ఐవీఆర్ఎస్ కాల్ రావడం జరిగింది. బూత్ కన్వీనర్ కూడా ఇక్కడ కరెక్టా కాదా అని, వాళ్ళకి సపోర్ట్ ఉందా లేదా అనే విధంగా అన్ని చెక్ చేయడం జరిగింది. కాబట్టి ఒక డెమోక్రటిక్ వేలో అన్ని కూడా జరగడం జరిగింది. సో మీరు తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కూడా దానికి లోటు లేదు. క్రమశిక్షణకు కానీ, ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ జరుపుకోవడం కానీ దానికి ఎప్పుడు లోటు లేదు. మీకు తెలిసే ఉంటుంది పార్టీ గురించి. అలాగే ఇక్కడ మన సీనియర్ నాయకులు వింజమూరులో మన రఘురాజ్ రెడ్డి గారు చాలా సర్వీస్ చేస్తున్నారు. చదువుకున్న వ్యక్తి, ఎంతో సర్వీస్ చేశారు. ఆయన కూడా సీనియర్ నాయకులుగా నాతో పాటు ఉండి ఈ ఉదయగిరి నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో కూడా నాతో పాటు ప్రయాణం చేస్తారు.